Welcome to iDream. నా పేరు Lumbini. Today we have advocate and relationship expert and family coach also Ushasri గారు మనతో పాటు ఉన్నారు. Let's talk to her. Hello ma'am.
Hi Lumbini.
So ఒక రిలేషన్షిప్లో ఎమోషనల్ కంపాటబిలిటీ అంటే ఏంటి మ్యామ్? అంటే అది లవ్ మ్యారేజ్ అయినా కానీ, లేదంటే అరేంజ్డ్ మ్యారేజ్ అయినా కానీ, లేదంటే ఇంకా అరేంజ్ అవ్వని, లవ్ అవ్వని, ఏదైనా any kind of relationship, emotional compatibility అంటే how do define?
ఇక్కడ నేను నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా.
అడగండి. Come on, shoot.
So ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో ఎంతమంది ఎమోషనల్గా రిలేషన్షిప్లో ఉంటున్నారు? ఎమోషన్స్ని బేస్ చేసుకొని రిలేషన్షిప్లోకి వెళ్తున్నారా, ఇంకేదైనా బేస్ చేసుకొని వెళ్తున్నారా?
As far as I know or I'm considered, emotional compatibility emotional దాని మీదనే బేస్ చేసుకున్నాను. నేను talking about the physical aspect.
Yeah, so vibe బాగుంది, హైప్ బాగుంది, కనెక్ట్ బాగుంది, అండ్ వీళ్ళతో ఉంటే బాగుంది, ఈ ఎలిమెంట్స్ కూడా ఉంటున్నాయి.
I don't think they అవి పర్మనెంట్ రిలేషన్షిప్స్ కాదు, అవి జస్ట్ టెంపరరీ రిలేషన్షిప్స్ ఉంటాయి మోస్ట్లీ.
ఓకే.
ఎప్పుడో ఒకసారి బ్రేక్ అయ్యేవి.
అండ్ ఎమోషన్స్తో కనెక్ట్ అయ్యేది బ్రేక్ అవ్వవు అంటావు?
అవ్వచ్చు, but see, base is emotion కదా. బేస్ is emotion. తర్వాత వచ్చే డిస్టర్బెన్సెస్ అవి సెకండరీ, అవి డెఫినెట్లీ వస్తాయి, ఏ రిలేషన్షిప్లోనైనా వస్తాయి. బట్ ఆ ఎమోషనల్ కంపాటబిలిటీ ఉండి ఆ వచ్చే సెకండ్ ఏదైతే సెకండరీ హిండ్రెన్సెస్ ఉంటాయో వాటిని కూడా గో త్రూ అయితే that's I think a healthy relationship.
Exactly. So పాతకాలంలో ఏది జరిగినా నీకు నేనున్నాను, ఎలా ఉన్నా, డబ్బులున్నా లేకపోయినా, ఇంకా చెప్పాలంటే ఫిజికల్గా కూడా ఉన్నా లేకపోయినా, ఒక భార్య భర్తతో కానీ భర్త భార్యతో కానీ ఎందుకు కలిసి ఉండేవాళ్ళో తెలుసా? ఆ ఎమోషనల్ డిపెండెన్సీ ఉండేది.
Okay.
There is a emotional compatibility. అన్నిసార్లు కుదరదు, ఎందుకంటే ఎమోషన్స్ కదా, అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. ప్రతిసారి ప్రేమే ఉండదు, ప్రతిసారి ఎఫెక్షను, ప్రతిసారి అర్థం చేసుకోవడమే ఉండదు. కానీ to correct you, emotional compatibility అంటే కన్నా ఎమోషనల్ డిపెండెన్సీ వల్ల ఇద్దరు వ్యక్తులు చాలా బంధం గట్టిగా అవుతుంది.
సి అగైన్, ఒకరికి ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఎమోషన్ ఒక షోల్డర్ కావాలి, ఒకరికి ఇంకొక టైంలో కావాలి. So they are both dependent mutually. Emotional dependency అంటే compatibility is, I think it's a different term I guess, but different emotion as well. So దాని గురించి.
లేదు లేదు, చెప్పు చెప్పు, నీకు తెలుసు కంపాటబిలిటీ గురించి తెలుసు. ఇది చాలా కీ సూత్రం అన్నమాట. ఇది మనకి ఇప్పుడు కాదు, ఆది మానవుల కాలం నుంచి ఉంది కాబట్టి every relationship will work on that. నేను చెప్పింది, సో నువ్వు చెప్పింది ఇప్పుడున్న జనరేషన్ ఎతుకుతున్నది వాటి మీద బేస్ చేసుకుంది. ఇందాక నేను అందుకే అడిగా లుంబిని, ఎమోషనల్ కంపాటబిలిటీ చూసే కదా రిలేషన్‌షిప్స్ ఫార్మ్ అవుతున్నాయి అని. సో, ఎక్కడ మిస్ అవుతున్నారంటే ఇప్పుడు జనరేషన్ ఎమోషనల్ కంపాటబిలిటీ ఉండి ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకొని, తిన్నావా? పడుకున్నావా? తెల్లారిందా?
<giggles> నువ్వు తినకపోతే నాకు ఆకలేస్తుంది.
కడుపులో నొప్పిగా కడుపులో నొప్పిగా ఉందా అని ఇలా ఇలా రుద్ది, పబ్‌కెళ్దామా?
<laughs>
ఏం తింటావు? ఏం బట్టలు కొనుక్కుంటావు? ఇదంతా ఏంటి? నిన్ను బాగా అర్థం చేసుకొని నీకు కావాల్సినవన్నీ ఇవ్వటం. So, you call it as what?
Is it okay.
అర్థం చేసుకొని Emotional compatibility. అవునా? సో, ఇలానే కదా రిలేషన్‌షిప్స్ స్టార్ట్ అవుతున్నాయి. That we are very much. So, నీకేం కావాలో నువ్వు మనస్సు విప్పి, నోరు తెరిచి చెప్పకుండా చాలామంది అబ్బాయిలు ఇప్పుడున్న అమ్మాయిలకి కావాల్సినవన్నీ ఇచ్చేస్తున్నారు. మనకు కావాల్సినవన్నీ ఇచ్చేస్తున్నారు. మనం అడగకుండా షాపింగ్ తీసుకెళ్తున్నారు. కాలేజ్ ఫీజులు కడుతున్నారు. లేకపోతే వాటెవర్ is need. అది కనుక ఫుల్‌ఫిల్ అవ్వకపోతే ఎమోషనల్‌గా నేను ట్రామా, టర్మాయిల్, టార్చర్‌కి గురవుతాను. నన్ను బాగా చూసుకుంటున్నారు. ఇది కేరింగ్ అనే పేరు పెట్టి అమ్మాయిలు కూడా తనువు, మనస్సు అన్నీ ఇచ్చేస్తున్నారు. కొన్ని రోజులు ఈ రిలేషన్‌షిప్స్ నడుస్తున్నాయి. తర్వాత ఏమవుతుంది చెప్పు? ఎమోషనల్ కంపాటబిలిటీ అంటే ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకొని ఒకళ్ళనొకళ్ళు సపోర్ట్ చేయడం కదా!
అవును.
తర్వాత ఏమవుతుంది?
మెయిన్ ఏదైనా సిట్యుయేషన్ వచ్చినప్పుడు అప్పుడు ఫేస్ చేయలేరు కదా!
ఎగ్జాక్ట్‌లీ. ఎలాంటి సిట్యుయేషన్స్?
ఎనీథింగ్, ఫ్యామిలీ ఎంటర్ అయినప్పుడు, లేదంటే ఇంకేదన్నా ఇష్యూస్ ఉన్నప్పుడు అప్పుడు అర్థమవుతది యాక్చువల్ పర్సన్ ఏంటనేది.
అప్పుడే బ్రేకప్స్ అవుతున్నాయి.
హ్మ్.
Base of the modern relationships is emotional compatibility. Understanding ఉండాలి. నన్ను అర్థం చేసుకోవాలి. నాకు కావాల్సినవన్నీ నేను చెప్పకుండానే ఇచ్చేయాలి.
<giggles>
This is all emotional compatibility. Emotional dependability కానీ, కోడిపెండెన్సీ కానీ ఏంటంటే లైఫ్‌లో ఏమన్నా జరగని. ఓకే. ఎమోషనల్ కంపాటబిలిటీ ఉండని, ఉండకపోని. That shoulder is always available for you without judging you. Whether you have money, whether you have beauty, whether you have ability to produce results or not, వీళ్ళిచ్చే ఆ స్ట్రెంగ్త్ ఆఫ్ ఎమోషనల్ సపోర్ట్‌కి ఏది జరిగినా నీకెందుకు బంగారం, నేనున్నాను చూసుకుందాం అని ఒక మోరల్, ఎమోషనల్, ఇంటలెక్చువల్, మెంటల్ సపోర్ట్‌కి పక్కనాడెళ్ళి పెద్ద కొండనైనా పిండం చేసి వచ్చేస్తాడు.
హ్మ్.
అది emotional dependency and codependency and support structure. So, ఇది ఒక 100 లక్షల కోట్లు ఇవ్వలేదు. అందుకనే బాగా డబ్బులున్నోళ్ళు కూడా they're empty inside. They don't find the true love.
హ్మ్.
They can't trust anybody. వాళ్ళ డబ్బులు చూసి వచ్చేవాళ్ళే గానీ, వాళ్ళ దగ్గర ఏమీ లేకపోయినా వచ్చే అమ్మాయిలు కానీ, అబ్బాయిలు కానీ దొరక్క విర్రవీగుతున్నారు పిచ్చి పట్టి. It's because అట్లాంటి ఒక హ్యూమన్ ఇంటరాక్టివ్ కన్సిస్టెంట్ లాంగ్ టర్మ్‌గా దొరకటం అనేది చాలా కష్టం అయిపోయింది. బేసిస్ ఏంటి? డబ్బులు, అందము, సొసైటీలో పేరు, కార్లు, బయట తిప్పటము, కావాల్సినవి కొనివ్వడం.
హ్మ్.
These are the basis. ఇందులో నీకు అసలు ఎమోషన్స్ ఇవి ఉంటే ఎమోషన్స్ పుడతాయి లుంబిని.
హ్మ్.
ఇవి లేకపోతే ఎమోషన్స్ చచ్చిపోతాయి. తెలుసా నీకు?
<giggles>
అవునా కాదా?
అవునా కాదా?
వేస్ట్ కదా ఇంకా.
ఈ మధ్య మగ పిల్లలు కూడా చూస్తున్నారు. ఆ! I have lot of experiences from my friends that అమ్మాయి బాగా సంపాదిస్తుందా, అందంగా ఉందా, ఉంటే ఫ్లర్ట్ చేసి they are taking money from them and then leaving them. Trend has been changed and updated. Okay. వీళ్ళు కూడా మంచి కసరత్తులు చేసి, బాడీలు పెంచి, మంచి హెయిర్ స్టైల్స్, స్కిన్ అన్నీ బాగా మెయింటైన్ చేస్తున్నారు. I'm not kidding.
Gender shifts, roles shift అయినట్టుగా.
అస్సల, అస్సల ఎంత తగ్గట్లేదు. వీళ్ళు ఇట్లాగా సిక్స్ ప్యాక్‌లేసుకొని పొట్ట మీద నీళ్ళు కొట్టుకొని మరీ ఫోటోలు దిగుతారు ఇన్‌స్టాగ్రామ్‌లో. Just to flirt with aunties. And they getting paid for it.
Okay.
ఆ! They are getting pampered aunties. So, అంటే ప్రపంచంలో, సొసైటీలో జరిగేది చెప్తున్నా. But in general most of the time women are naturally more attractive than men. Women are more beautiful. And అబ్బాయిలే అమ్మాయిలకి ఎదురు డబ్బులు పెట్టి అన్ని రకాలుగా వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తారు. సొసైటీలో ఇది ఒక 100 ఏళ్ళైనా మారేది కాదు.
హ్మ్.
But in a context పాతకాలంలో రాణులు యోధుల డ్రెస్సులు తెప్పించుకొని, ఆ చెమట వాసన చూసి కూడా కిక్ తెచ్చుకొని వాళ్ళతో ఫిజికల్‌గా ఉండేవారు అని ఒక నానుడుంది. కొన్ని సీక్రెట్ పుస్తకాలు చదివితే తెలుస్తాయి అన్నీ. సో, అలాగా ఆపోజిట్ పర్సన్ అనేది ఫిజికల్ ఇంటిమసీకి, మెంటల్ స్టిమ్యులైకి తప్పించి ఎమోషనల్‌గా సపోర్ట్ చేసే వాళ్ళు దొరకడం కష్టం.
హ్మ్.
ఎమోషనల్‌గా సపోర్ట్ చేస్తున్నట్టు భ్రమ కలిగిస్తే తప్పించి మనం వాళ్ళకి ఏమి ఇవ్వలేం. ఇంకో లూప్ చూడు. సో, నటిస్తారు. ఎమోషనల్‌గా సపోర్ట్ చేస్తున్నట్టు నటిస్తారు. సో, ఇక్కడ రియాలిటీలోకొస్తే ఎమోషనల్ కంపాటబిలిటీ అనే ఒక భ్రమ క్రియేట్ చేసి, ఇప్పుడున్న సొసైటీలో నిన్ను ఒక ట్రాప్‌లో ఏసి, ఒక రిలేషన్‌షిప్‌లో ఏస్తారు. వాళ్ళకి కావాల్సినయన్నీ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వదిలేయడం అనేది జరుగుతుంది. నా దగ్గరికొచ్చే చాలా కేసెస్.
ఓకే.
అండ్ ఒకళ్ళు వదిలేస్తారు. ఇంకోళ్ళు పట్టుకుంటారు. ఒకళ్ళు డిటాచ్డ్‌గా ఉంటారు. అదేంటి ఇంత ప్రేమగా మాట్లాడింది నాతో ప్రతిసారి, సార్ మీరు గ్రేట్ సార్. లేకపోతే అసలు మేడం మీరు తోపు మేడం, thank you madam, నాకు ఇంత సపోర్ట్ చేశారు, అంత సపోర్ట్ చేశారని ఇప్పుడు ఇన్ని లక్షలు ఇస్తున్నా సరే ఒక thank you కూడా లేదని చెప్తారు. ఒక కృతజ్ఞత లేదని చెప్తారు. సో, అది ఎమోషనల్ కంపాటబిలిటీని ఒక ఎరగా ఏసి వాడి ఎమోషనల్ డిపెండెంట్‌గా తీసుకొచ్చి వాళ్ళని, వీళ్ళు లేకపోతే, వీళ్ళతో మాట్లాడకపోతే, వీళ్ళతో చూడకపోతే, వీళ్ళతో రెగ్యులర్‌గా టచ్‌లో లేకపోతే భరించలేని స్థితికి తీసుకొచ్చి, దీన్ని ట్రాప్ లాగా ఏసి ఒక రిలేషన్‌షిప్‌ని వాళ్ళకి నచ్చినట్టు తిప్పుకునే మనుషులు ఉన్నారు.
హ్మ్. బట్ ఇది మళ్ళీ ఎవరు ఇప్పుడు ఆ ట్రాప్‌లో పడ్డామా మనము, ఆ లూప్‌లో ఉన్నామా అని చెప్పేసి ఎట్లా డిఫరెన్షియేట్ చేసుకోవాలి ఎవరైనా? అది మెన్ గాని, విమెన్ గాని.
Red flags you need to figure out.
హ్మ్.
మీకు అవసరం ఉన్నప్పుడు గానీ, మీరు కలవాలన్నప్పుడు కానీ, మీరు మాట్లాడాలన్నప్పుడు గానీ, మీరు ఎమోషనల్‌గా డౌన్‌గా ఉన్నప్పుడు కానీ, మీరేదన్నా లాస్ అయినప్పుడు గానీ, ఫిజికల్లీ, మెంటల్లీ, ఎమోషనల్ అంటే ఫైనాన్షియల్ లాస్ అయినప్పుడు గానీ, పక్కనోళ్ళు నిన్ను ట్రీట్ చేసే పదజాలం అంటే ట్రీట్ చేసి మాట్లాడే పదజాలం గానీ, మీకు సపోర్ట్ చేసే పద్ధతి కానీ లోపం ఉంటుంది.
పద్ధతి. ఓకే. ఆ ఇంటెన్షన్ ఓకే.
తెలిసిపోతది. చాలా ఈజీగా తెలిసిపోతుంది.
ఓకే, కొంచెం కాషియస్ గా ఉంటే
అర్థమైపోతుంది లుంబిని, అసలు చాలా ఈజీగా అర్థమవుతుంది. అండ్ నేను నా క్లయింట్స్కి ఏం చెప్తానంటే, ఏమి అవ్వకపోయినా, రిలేషన్షిప్ బాగున్నా, రెడ్ ఫ్లాగ్స్ వీళ్ళకి కనిపించినా ప్రేమ, ఎమోషనల్ కంపాటబిలిటీ ఉందని భ్రమలో ఉంటారు కదా. కొన్ని చురకలేమంటాను నేను. డబ్బులు పోయినాయి, డబ్బులు ఇవ్వడం ఆపేయండి. చాలా మంది most of the things is money. లేదా కార్లో తిప్పడం మానేయండి, వాళ్ళని సపోర్ట్ చేయడం మానేయండి, లేకపోతే మీరు అవైలబుల్, టూ మచ్ ఆఫ్ అవైలబుల్గా ఉంటారు వీళ్ళు. ప్లీజ్ నాతో మాట్లాడవా, నాతో మాట్లాడవా నన్ను అంటే వీళ్ళకి ఆ ఫీల్ ఉంటుంది, ఎమోషన్స్ కదా. సో అది మీరు కొంచెం తగ్గించుకొని డీవియేట్ చేసుకోండి, కంట్రోల్ చేసుకోండి. లేకపోతే ఇంకా మీ ఇంట్లో వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వండి, మీ కెరియర్కి ఎక్కువ ఫోకస్ చేయండి. డీవియేట్ చేస్తే ఏమవుద్దంటే, ఎప్పుడైతే నువ్వు వాళ్ళు వేసే ఎర్రకి నువ్వు ఎర్ర పడిపోయి ఫీడ్ ఇవ్వలేదు అనుకో, అది నిజమా కాదా అనేది ఎక్కువ రోజులు ఎవరు నటించలేరు. 2-3 ఏళ్ళు నటిస్తారు, మహానటులు ఉంటారు, 10 ఏళ్ళు నటించే వాళ్ళు ఉంటారు. కానీ when you start defaming, అంటే మీరుండే ఇది కాకుండా, వాళ్ళకి చూపించింది కాకుండా, వాళ్ళకి ఏదైతే నచ్చదో అది చూపించినా మీతో ఉంటున్నారు అంటే అది రియల్ ఎమోషనల్ డిపెండెన్సీ. వాళ్ళకి టైం ఇవ్వచ్చు జీవితాంతం, లేదంటే కట్ చేయాలి.
Done. Thank you so much ma'am, thanks for your time. Yes, చూసారు కదా, మీకు ఇలా రిలేషన్షిప్లో అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయా? కింద నంబర్ ఉంది కదా, అపాయింట్మెంట్ కోసం కాల్ చేయండి. Thank you so much for watching. Keep watching iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.